నమస్కారం నమస్కారం అమ్మా మీ పేరు?
గంగ.
మీకు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు ఏమైనా అందినాయమ్మా మీకు? ఇళ్ల స్థలం కావచ్చు, పింఛన్ కావచ్చు.
నాకు ఇళ్ళ స్థలం వచ్చింది. ఇళ్ళ స్థలం వచ్చిందండి తిమ్మాపురం కదండి మాది గొల్లపురాలండి మేము ఊరు కాపురం వచ్చేసాం.
ఇళ్ల స్థలం వచ్చిందండి ఇక్కడ తిమ్మాపురం సైకిల్లో వచ్చిందండి మీకు? ఆహా, అక్కడ వచ్చి ఓకేనండి.
మా ఓట ఓటు కూడా గొల్లపురంలే.
స్థలం ఎక్కడ వచ్చిందండి మరి మీకు?
మాకు తాడిపత్రి కేసి వచ్చిందండి సెంటు
ఆహా, వచ్చిందండి. మరి బిల్డింగ్ క- కట్టారండి మీరు లేదా జగన్ గారు కట్టేస్తానారండి?
కట్టిస్తా అన్నారు మేము కట్టుకోలేదు.
ఉమ్. లోన్ పడిందండి మీకు?
లోన్ పడలేదు.
లోన్ శాంక్షన్ అవ్వలేదండి.
ఆ, కట్టుకుంటే ఇస్తానన్నారండి.
మీరు పెట్టుకున్నారండి ఓకే, మీరు బేస్మెంట్ వేసుకుంటే కనుక లోన్ శాంక్షన్ చేస్తా అన్నారండి.
చేస్తా అన్నారు.
సరేనండి, ఈ ప్రభుత్వంలో అన్ని పథకాలు బాగా బాగున్నాయనుకుంటున్నారండి మీరు?
బాగున్నాయండి
మీకు ఏ విధమైన పథకం, ఇళ్ల స్థలం కాకుండా వేరే పథకం ఏమైనా అందుతుందండి మీకు అంటే మీ ఇంట్లో పెద్దవారికి పెన్షన్ ఆహా, డ్వాక్రాలో లేరండి మీరు.
నాకేం అందలేదండి ఇళ్ళ స్థలం నేను డ్వాక్రా కట్టలేనండి. అయితే నేను ఒంట్లో బాగోకపోతే ఆరోగ్యశ్రీ మీద నాకు చూసారండి.
మ్మ్హ. ఆరోగ్యశ్రీ ఉందండి మీకు?
ఉంది.
ఆరోగ్యశ్రీ మీద ఒక రూపాయి ఖర్చు లేకుండా మీకు వైద్యం చేసుకున్నారండి.
చేయించి చేశారండి
ఓకేనండి. అయితే ఈ జగన్ గారి ప్రభుత్వంలో మీరు ఇలా పెట్టే పథకాల వల్ల లబ్ధి పొందారండి.
లబ్ధి పొందారు.
సరేనండి, ఇప్పుడు ఇక్కడ కాకినాడ కాకినాడ ఎమ్మెల్యేగా వైఎస్ఆర్సీపీ తరఫున కన్నబాబు గారు పోటీ చేస్తున్నారండి. అదేవిధంగా టీడీపీ తరఫున పంతం నానాజీ గారు చేస్తున్నారు. మీ మద్దతు ఎవరికి ఇద్దాం అనుకుంటున్నారు మరి?
అలా అంటే ఏం చెప్పలేము నేను చిన్నప్పటి నుంచి వైఎస్ఆర్కే వేసాను.
అదే మళ్ళీ ఇదే ప్రభుత్వం వద్దాం
మా నాన్నగారు వైఎస్ఆరే.
అవునండి.
మరి ఇప్పుడు చెప్పకూడదు.
జై వైఎస్
సరేలేండి. అయితే అయితే ఈ ప్రభుత్వం బాగుంది కాబట్టి మళ్ళీ ఇలా ఇదే ఇలాంటి ప్రభుత్వం వస్తే ఇంకా బాగుంటుందని మీరు భావిస్తున్నారు. ఏంటండి?
బెజవాడ రాంబాబు.
బెజవాడ రాంబాబు గారు. ఏమండి, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు ఏమైనా అందుతున్నాయండి మీకు?
లేదు అంతే ఏ ఏ అంత పింఛని కూడా ఇస్తలేదు నోరు లేని దానికి.
ఏ పథకం అందట్లేదు ఏ కారణం ఏంటంటారు మరి? పింఛను రావట్లేదు మీకు?
ఎందువల్లండి
మరి కడి అడిగారా మీరు?
అడిగాం, కాగితం పెట్టాం వస్తుంది అంటున్నారు
వత్తలేదు అంటున్నారు అంతే. మీకు ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు మీకు?
అరవై ఉంటుంది
అరవై రెండు అరవై రెండు సంవత్సరాలు ఉన్నాయి మీకు, అయినా సరే పింఛను రావట్లేదు. అదే మరి ఈ వాలంటీర్లు అడగలేదా మరి మీరు?
వారంటీ ఏం చేస్తాడండి? వారంటీ బాగా వస్తాయి ఏమన్నా అంతే వారంటీ ఏముందండి
అంతే అయితే ఏమండి మరి ఆయన పెట్టిన రేషన్ కావచ్చు, రేషన్ బాగుందా ఇంటింటికి వచ్చేస్తుంది అది వ్యాన్ వస్తుందా?
రేషన్ వస్తుందండి ఉమ్, వ్యాన్ వస్తుంది.
మీరు వెళ్ళి తెచ్చుకునే అవకాశం లేదు ఇంకా వాళ్ళే తీసుకొచ్చి ఇచ్చేస్తున్నారు మీకు బాగుందండి.
ఆ, అవును సార్ మన ఇంటికి వెళ్ళి ఒక కోటగడికి వెళ్ళి తెచ్చేస్తే మనకి ఇచ్చేస్తారు.
ఆ, బాగుంది ఈ వ్యవస్థ అయితే బాగుంది మరి ఇక్కడ రానున్న కాలంలో ఎమ్మెల్యేగా ఈ పెద్ద కాకినాడ నియోజకవర్గానికి కన్నబాబు గారు వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేస్తున్నారు.
బాగుంది ఉమ్. మన కను కనుమ మన వాళ్ళండి
మరి టీడీపీ తరఫున నానాజీ, పంతం నానాజీ గారు పోటీ చేస్తారు.
నానాజీ
ఎవరికి ఇద్దాం అనుకుంటున్నాను ఈ మద్దతు మరి
మరి ఇది కానీ అంటున్నాం కన్నబాబుకే కదా.
మళ్ళీ వైఎస్ఆర్సీపీ రావాలనుకున్నా మరి ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం బాగుంది నీకు నచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలు నేను జై కన్నబాబు గారు అంటున్నాం మళ్ళీ వైఎస్ఆర్సీపీ జై జగన్ అంటున్నాం
కన్నబాబు కన్నబాబు జై కన్నబాబు.
నా పేరు పోలీశ్వరరావు.
ఆహా. సార్ మీది తిమ్మాపురం అండి కాకినాడ నియోజకవర్గం తిమ్మాపురమేనండి ఏమండి గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సంక్షేమ పథకాలు ఏమైనా అందినాయండి మీకు పెన్షన్ వస్తుందా సార్ మీకు ఎలా వస్తుందండి పెన్షన్ మీరు వెళ్ళి తెచ్చుకుంటున్నారండి ఎవరైనా తీసుకొచ్చేస్తున్నారా మీ ఇంటికి వచ్చేస్తున్నారండి బాగుందండి ఈ వ్యవస్థ మంచిదేనంటారు ఏమండి మరి ఇప్పుడు ఇక్కడ ఆయన పెట్టిన పథకాలు ఇళ్ల స్థలం వచ్చారండి మీకు ఇళ్ల స్థలం హ్మ్.
తిమ్మాపురమే. అందేయండి. నాకు పింఛను వస్తుంది. లేదండి వాలంటీర్లు తెచ్చిస్తున్నారు. ఇంటికి వచ్చి ఇస్తున్నారు. బాగుంది. బాగుంది అది. లేదండి ఇళ్ళ స్థలం లేదు.
కుట్టు మిషన్
అయితే కుట్టు మిషన్ మీరు టైలరింగ్ చేస్తారు కాబట్టి ఆ కుట్టు మిషన్ మీద ఏమన్నా పథకంతో మీకు డబ్బులు పడ్డాయండి?
పథకం అంటే ఒకసారి వచ్చి ఇంక మళ్ళీ రాలేదు.
కింద 10,000 పడ్డాయండి?
ఆ పదివేలు.
ఆహా! ఒకసారి అయితే మీరు పొందారండి.
పొందాం మళ్ళీ పొందలేదు. మళ్ళీ రెండుసార్లు రాలేదు ఇంకా.
రాలేదండి. సరే సార్ అయితే ఇక్కడ ఇప్పుడు రానున్న ఎలక్షన్‌లో కాకినాడ నియోజకవర్గం తరపున టీడీపీ తరపున పంతం నానాజీ గారు పోటీ చేస్తున్నారండి. వైఎస్ఆర్‌సీపీ తరపున కన్నబాబు గారు చేస్తున్నారు. మీ మద్దతు ఎవరికి ఇద్దాం అనుకుంటున్నారు?
మాదైతే కన్నబాబు అండి.
ఎందువల్ల
కన్నబాబు గారికే. ఏంటి కారణం ఏంటంటారండి?
కారణం మనకు మన అనుకూలంగా ఉంటాడు మనిషి మంచోడు.
హుహు. అయితే మళ్ళీ వైఎస్ఆర్‌సీపీ రావాలనుకుంటున్నారు మీరు.
కన్నబాబు గారే
రావాలి ఎందుకంటే మాకేముంది అన్నీ వస్తున్నాయి కదా.
అన్ని పథకాలు వస్తున్నారు కాబట్టి బావుందిది. ఈ వ్యవస్థ నచ్చింది మీకు.
అంటే ఇల్లు స్థలం లేదు మాకు ఈ డబ్బులు రాలేదు కానీ ఉన్నాయి అన్నీ బాగున్నాయి. ఈ పింఛను వ్యవస్థ కూడా బాగుంది.
అయితే మళ్ళీ మళ్ళీ కూడా జై జగన్ అంటారు మీరు.
జై జగన్
జై జగన్ అంటున్నారు.
జగన్.
మాది
ఏవండీ గత వైఎస్ఆర్‌సీపీ ప్రభుత్వంలో జగన్‌మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు ఏమన్నా అందుతున్నాయండి మీకు?
మొత్తం అన్నీ అందుతున్నాయి. ఇల్లు స్థ ఇల్లు స్థలాలు ఇచ్చారు.
ఏ విధమైన పథకం మీకు అందిందండి? అవునండి.
అమ్మఒడి పథకాలు అమ్మఒడి ఇచ్చారు. మొత్తం ఇవి ఏదన్నా కాదు ప్రతీది కూడా ఇది కావాలంటే ప్రతీది కూడా చేశారు.
సూపరు. బావుందండి అయితే. ఈ వాలంటరీ వ్యవస్థ గ్రామ సచివాలయాలు పెట్టారు కదండీ!
చాలా బావుంది.
దీని మీద మీ అభిప్రాయం అండి?
వాలంటీర్లు కూడా చాలా చక్కగా చేస్తున్నారు. ఏదైనా సరే అందుబాటులో ఉంటున్నారు. మొత్తం వాళ్ళు కూడా వాళ్ళ పని వాళ్ళ డ్యూటీ వాళ్ళు కూడా చేస్తున్నారు.
ఈ వాలంటరీ వ్యవస్థ కంటే మంచిదేనండి. ఓ రకంగా బావుందండి.
మొ హ్మ్. చాలా బావుంది.
మీ ఇంట్లో పెద్దవారికి ఎవరికైనా పింఛన్ వస్తుందండి?
ఆ! పెన్షనొస్తుంది.
ఆహా! మీ అమ్మగారికి వాళ్ళకి వస్తుందండి?
మా అమ్మగారికొస్తుంది.
ఏవండీ మరి పింఛన్ వస్తుంది. మీరు వెళ్లి తెచ్చుకుంటున్నారండి? లేదా వాలంటీర్లు తీసుకొచ్చిస్తున్నారా?
లేదండి వాలంటీర్లు ఇంటికొచ్చేస్తున్నారు.
వాళ్ళే ఇంటికొచ్చిస్తున్నారండి.
హ్మ్. వాళ్ళే ఇంటికొచ్చేస్తున్నారు.
సరే అండి. ఈ పథకంలో ఈ ప్రభుత్వంలో ఈళ్ళు పెట్టే పథకాలు ప్రతీదీ కూడా మీకు నచ్చిందండి.
ప్రతీది కూడా నచ్చింది. ప్రతీది కూడా అమలు చేస్తున్నారు.
మీ దాకా వస్తుందండి.
హ్మ్. మా దాకా వస్తుంది.
ఏవండీ ఇక్కడ మరి రానున్న ఎలక్షన్‌లో ఈ పెద్దాపురం నియోజకవర్గం తరపున
ఎలా చూడండి కెమెరా
హ్మ్.
పిఠా కాకినాడ నియోజకవర్గం తరపున
కన్నబాబు
హ్మ్. ఓకే.
వైఎస్ఆర్‌సీపీ తరపున కన్నబాబు గారు పోటీ చేస్తున్నారండి.
హ్మ్.
పంతం నాన్న
ఓకే.
తెలుగుదేశం తరపున పంతం నానాజీ గారు చేస్తున్నారు. ఈ వీరిద్దరిలో ఎవరికి మద్దతు ఇద్దాం అనుకుంటున్నారు?
హ్మ్. జగన్ గారికేనండి.
మళ్ళీ జగన్ గారికే అండి.
కన్నబాబు గారు
కన్నబాబు గారికి మద్దతు ఇచ్చి ఈసారి మళ్ళీ రానున్న ఎలక్షన్‌లో మళ్ళీ ఆయన ఎమ్మెల్యే చేసుకుందాం అనుకుంటున్నారు మీరు.
హ్మ్.
సరే అండి.
జై జగన్.
మనకి.
Please subscribe dot news.